Rajamouli Mahesh combination లో రాబోతున్న సినిమా త్వరలోనే సెట్స్ మీదకు వెళ్లనుంది. ట్రిపుల్ ఆర్ తో ఇంటర్నేషనల్ లెవెల్లో తన డైరెక్షన్ టాలెంట్ చూపించిన రాజమౌళి మహేష్ తో చేస్తున్న సినిమాతో మరోసారి సత్తా చాటాలని చూస్తున్నాడు. మహేష్ తో చేస్తున్న సినిమా ఇండియన్ సినిమాలా కాకుండా హాలీవుడ్ ట్రీట్మెంట్ ఉండేలా చూస్తున్నాడట. అందుకోసం సినిమాకు చాలా మంది హాలీవుడ్ టెక్నీషియన్స్ ని హైప్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ సినిమా విషయంలో రాజమౌళి ప్లాన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయని టాక్. సినిమా సెట్స్ మీదకు వెళ్లే ముందే ఆరు నెలల వర్క్ షాప్ ప్లాన్ చేశారట. ఈ వర్క్ షాప్ లో సినిమాలో నటించే స్టార్ కాస్ట్ అంతా కూడా పాల్గొంటారని తెలుస్తోంది. ఈ సినిమాలో హీరోయిన్ గా ఇండోనేషియన్ బ్యూటీ చెస్లియా ఇస్లాన్ ని ఎంపిక చేశారని టాక్. అయితే హీరోయిన్ ఎంపిక గురించి మేకర్స్ నుంచి అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు. మహేష్ రాజమౌళి ఈ కాంబినేషన్ అంచనాలకు తగ్గట్టుగానే ఈ ప్రాజెక్ట్ ఏ మాత్రం కాంప్రమైజ్ అవ్వకూడదని ప్లాన్ చేస్తున్నారట. జక్కన్న ఫారెస్ట్ అడ్వెంచర్ గా భారీ యాక్షన్ సీన్స్ తో సినిమా ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. సినిమా మహేష్ లుక్ లో కూడా డిఫరెంట్ గా ఉంటుందని చెప్పుకుంటున్నారు. ఇప్పటికే ఈ సినిమా లుక్ కోసం మహేష్ మేక్ ఓవర్ మొదలు పెట్టారు. సినిమాకు సంబంధించిన వర్క్ షాప్ లో కూడా మహేష్ యాక్టివ్ గా పాల్గొంటున్నారని తెలుస్తోంది. ఎస్ఎస్ఆర్ఎంబి గా రాబోతున్న ఈ భారీ ప్రాజెక్ట్ ని పాన్ ఇండియా సినిమాల్లో కాకుండా పాన్ వరల్డ్ సినిమాగా దీన్ని ప్లాన్ చేస్తున్నాడట. తప్పకుండా ఈ మూవీ ఇప్పటి వరకు వచ్చిన ఇండియన్ సినిమాల రికార్డులన్నీ తిరగ రాసేలా రాజమౌళి ప్లాన్ ఫిక్స్ చేస్తున్నారు. కేఎల్ నారాయణ నిర్మిస్తున్న ఈ భారీ మూవీ గురించి మరిన్ని డీటెయిల్స్ బయటకు రావాల్సి ఉంది. విజయేంద్ర ప్రసాద్ కథ అందిస్తున్న ఈ సినిమాను రెండు భాగాలుగా ప్లాన్ చేస్తున్నారట రాజమౌళి. సినిమాలో నెవర్ బిఫోర్ యాక్షన్ సీన్స్ తో ప్రేక్షకులను సూపర్ విజువల్ ఫెస్ట్ అందించేలా చూస్తున్నారు. సినిమాపై సూపర్ స్టార్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, పాన్ ఇండియా లెవెల్లో ఆడియన్స్ కూడా సూపర్ ఎక్సైటెడ్ గా ఉన్నారు.